నా పేరు Suryam, Trade Union Centre of India TUCI రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం తీవ్ర సమస్యలు ఎదుర్కొంటుంది. కనీస వేతనాల జీవోలు, 73 షెడ్యూల్ జీవోలు, షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలను ఈనాటి వరకు ప్రభుత్వం సవరించలేదు. తక్షణమే షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ జీవోలను ధరలకు అనుగుణంగా నెలకు 26,000 రూపాయలు ఇచ్చేటట్లు వేతనాలు సవరించాలని తీర్మానించడం జరిగింది. 2026లో సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పర్మనెంట్ కార్మికులకు ఇస్తున్న వేతనాన్ని ఇవ్వమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈనాటి వరకు 9 ఏళ్లు గడుస్తున్న తీర్పు అమలు కాకపోవడం అత్యంత దారుణమైన విషయము. దేశాన్ని పాలిస్తున్న మోడీ మూడవసారి అధికారంకి వచ్చాడు. కానీ ఈ తీర్పు అమలును ఎందుకు చేయడం లేదు? అమలు చేయించడంలో బాధ్యత మోడీ గారికి అత్యధికంగా ఉంది. భారత రాజ్యాంగాన్ని గొప్పగా గౌరవిస్తామని మాట్లాడుతున్న మోడీ రాజ్యాంగ నిబంధనల ప్రకారము సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి. అన్ని రాష్ట్రాలతో అమలు చేయించాల్సిన బాధ్యత దేశ ప్రధానిది. తక్షణమే ఈ సమాన పనికి సమాన వేతనం తీర్పును అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు తెలంగాణ రాష్ట్రంలో ప్రమాద మరణానికి 5 లక్షల నుంచి 10 లక్షలు, సహజ మరణానికి లక్ష నుంచి 2 లక్షలు పెంచడాన్ని హర్షిస్తున్నాం. కానీ ప్రైవేట్ కంపెనీలకు ఈ ఇన్సూరెన్స్లు ఇవ్వడము, ఇన్సూరెన్స్ కంపెనీలకు టెండర్లు ఇవ్వడము నష్టకరమైన విషయము. దానివల్ల ఎక్కువ డబ్బులు ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు పోతవి. ప్రభుత్వమే నేరుగా దీన్ని నిర్వహించాల్సిందిగా మా కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో ఈ పెద్దపల్లి జిల్లా TUCI జిల్లా కమిటీ సమావేశంలో అనేక తీర్మానాలు చేసి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి కార్మిక డిమాండ్ల మీద కదిలించడం కొరకు ఈరోజు కార్యాచరణ రూపొందించుకున్నాం. ఆ కార్యాచరణలో భవిష్యత్తులో భవిష్యత్తు ఉద్యమ నిర్మాణానికి మేము ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని కొనసాగించడానికి ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం.